తప్పేం లేదు.
సీత ప్లీజ్, బావ సంగతి ఎత్తుకో.
రాజీ, మీ బావ ఇక్కడికి రమ్మని చెప్పలేదు, తను చీటీ పంపించాడు.
సీత, ఏమైనా సరే నాకు బుద్ధొచ్చింది. ఇలాంటి కన్ఫ్యూజన్లో నేను బతకలేను సీత. నాకు రవీంద్ర కరెక్టేమో. ఈ సంగతి మర్చిపో.
Raji Raji please.
Please Sita,
Raji, are you okay?
అయ్యో నా తల్లి, ఎంత ప్రమాదం తప్పిందమ్మా.
అమ్మా,
అసలే అడవి.
ఏమైంది అసలు?
ఏంటమ్మా ఎక్కడ దిగారేంటి? రవీంద్ర వచ్చి అమ్మాయి ఏదైనా అడగకపోతే ఇంకా ముందుకెళ్ళిపోయేవాళ్ళం.
ఏటమ్మా అలా దిగిపోతే ఎలాగ చెప్పు?
నువ్వు ఇలా చెప్పకుండా దిగిపోతే ఎలాగమ్మా? మేమంత కంగారు పడ్డా తెలుసా?
నాకేం అవ్వలేదు.
తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి.
సర్లే పదండి.
తీసుకెళ్ళి వెళ్ళమ్మా, వెళ్ళు.
Godavari లో ఈ ఆఖరి పేజీ ఇంత బాధ మిగులుస్తుందని కల్లో కూడా అనుకోలేదు. గుండెల్ని పిండేసే ఈ ఫీలింగ్స్ ఏంటో కూడా అర్థం కావట్లేదు. రాజీతో పెళ్లి కొప్పుకొని నా మనసు ముక్కలు ముక్కలుగా విరిచేశాడు అన్న బాధ, అతని పెళ్లి చెడిపోవడానికి కారణమై నా జీవితంలో మొదటిసారి నన్ను నేను అసహించుకున్నందుకు కోపమా, అతను నన్ను ప్రేమించలేదని తెలిసి నా మీద నాకే జాల, ఎందుకు చేశావిలా అని రామ్ అడిగితే సిగ్గు విడిచి నిన్ను ప్రేమించాను అని ఒప్పుకోవాల్సి వస్తుంది అన్న భయమా, ఏమీ అర్థం కావట్లేదు. అరే, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇన్ని కన్నీళ్ళు? అసలు ఆగవా?
ఇరుగు తిట్టి, పొరుగు తిట్టి, ఊరు తిట్టి, వాడ తిట్టి, చీడకళ్ళు పాడు కళ్ళు ఫటాఫట్.
చుక్కనడిగా దిక్కునడిగా చెమ్మగిల్లిన చూపునడిగా, నీరు పొంగిన కనులలోన నీటి తెరలే అడ్డు నిలిచి, చూసుకోమని మనసు తెలిపి మనసు మాటలు కాదుగా. రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకా ఎవరు
అయ్యా, భద్రాచలం వచ్చేసింది. అందరూ భక్తిగా ఒక్కసారి మళ్ళీ శ్రీరామ అనుకోండి, మీకు చింతామణి ధవళేశ్వరం.
రాజీ పదమ్మా, ఇప్పటికే లేట్ అయింది, పదండి.
భద్రాచలంలో దర్శనానికి ముందు మన Godavari పేరు చెప్తే కొన్ని రూములు అకామిడేషన్ ఇస్తారు.
పదమ్మ రాజీ.
జాగ్రత్తగా అందులో స్నానాలు అవి చేసి ఆ తర్వాత దర్శనానికి బయలుదేరతాం. బాగా లేట్ చేయకుండా పన్నెండు దాటితే గుడి మూసేస్తారు. మళ్ళీ నాలుగింటి దాకా దర్శనం ఉండదు. అంచేత ఎలాగ ఇంత కష్టపడి వచ్చారు కాబట్టి టైం పాటించండి, దర్శనం చేసుకోండి, ముక్తిని పొందండి. రేయ్ బుల్లబాయ్, పుల్లమ్మ Godavari స్నానం చేస్తాము, వద్దు రూమ్లో చేయమని చెప్పు. అలాగే అమ్మాయి రామాలయం.
సీత, నీకు రిటర్న్ టికెట్ కూడా ఉంది కదమ్మా, సామానంతా మోసుకెళ్తున్నావు ఎందుకు?
నేను రిటర్న్ బస్సులో వెళ్ళిపోతున్నానండి, నాకు అర్జెంట్ పని ఉంది.
సంతోషంగా ఉందమ్మా. నీ అడ్రస్ రాముడికిచ్చి వెళ్ళు. ఎందుకో మనం మళ్ళీ కలుస్తాం అనిపిస్తుంది.
Sita, one minute.
ఏంటక్క ఊరెళ్తున్నావా? వెళ్ళిపోతున్నావు అక్క?
Thanks for everything Sita.
Hello, yeah just good luck Sita, మళ్ళీ సిటీలో కలుద్దాం.
See you.
హే సీత, నా మాట విను.
చూసుకోమని మనసు తెలిపి మనసు మాటలు కాదు.
Hey Sita,
Rama చక్కని సీతకి
Sita, can I talk to you? ఒకసారి కిందకు వస్తావా? నీతో మాట్లాడాలి.
నేను రాను.
హే సీత, ఏమైంది సీత?
హలో, స్కార్ఫ్ నాకు ఇచ్చేసే.
ఏంటి?
నా స్కార్ఫ్.
అమ్మా, అక్కొచ్చింది. నేను పట్టుకుంటాను, ఇవ్వక్క.
వద్దు.
కొంచెం నల్లబడినట్టున్నావే.
ఏమ్మా ట్రిప్ ఎలా జరిగిందిరా?
అక్క అక్క నాకేం తెచ్చావు?
చేంజ్ ఇస్రా.
ఏమిటి మొహం అలా పీక్కుపోయింది? రాత్రి ట్రైన్లో ఏమైనా తిన్నావా లేదా?
చాలు చాలు,
ఎలా ఉంది Godavari? రాముల వారి దర్శనం బాగా అయిందా లేదా?
బానే అయిందమ్మా.
నాకేం తెచ్చావు?
తీసుకో. ఏంటి అలా ఉన్నావు?
రాత్రి అసలు నిద్ర లేదమ్మా, టైర్డ్గా ఉంది, పడుకుంటాను.
సరే, తర్వాత పడుకుందు గాని ముందు స్నానం చేయి. నువ్వు పదవే.
పట్టుకెళ్ళేవాళ్ళు జాగ్రత్తగా తీసుకొచ్చావా?
తెచ్చా.
ఏ టిఫిన్ తిని పడుకోవే.
అబ్బా తింటలే.
నీ సిగ్నల్ దొరకలేదంట అక్కడ. ఆ బాంబే కన్సైన్మెంట్ వాళ్ళు రెండు మూడు సార్లు కాల్ చేశారు. ఎవరో నీ ఆఫీస్ అడ్రస్ కావాలని కూడా ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు. ఇదిగో వాళ్ళ నెంబర్లన్నీ వరుసగా ఇక్కడ రాశాను. ఏదైనా కొత్త ప్రాజెక్టా?
ఏంటి అలా ఉన్నావు? పడబడ మాట్లాడదాను కదా.
బా, కాసేపు సైలెంట్ గా ఉండలేరా? ఆ రైట్ కూడా లేదా నాకు?
సీత, ఏంటి నిద్ర పట్టడం లేదా? ఏమైందిరా? ఊరుకో. సీత, ఏమైందో చెప్పమ్మా. అంతా బాగానే అయింది కదా?
అంతా ఓకే అమ్మా, కానీ ఒక యూజ్లెస్ ఫెలో బోట్లో తగిలాడు. ఎంత చెత్తగాడంటే అంత చెత్తగాడు. వాడిని బాగా తన్నాలమ్మా, అంత కోపంగా ఉంది.
ఏమైనా మిస్బిహేవ్ చేశాడా?
అది కాదమ్మా, మంచోడే కానీ హార్ట్లెస్ ఫెలో, దొంగ వెధవ, దొంగ రాముడు.
అసలు ఏమైందో చెప్పరా. చెప్పమ్మా.
అమ్మా అది
ఓకే ఓకే, అంతా బాగానే ఉంది. మరిప్పుడు నీ ప్రాబ్లం ఏంటే? అదే రాజీ, ఆ రాజేశ్వరికి రవీంద్రతో పెళ్ళైపోయింది కదా, మరి నువ్వెందుకే ఇలా దేవదాసులా, అదే పార్వతిలా? ఏమిటి ఇది?
నాకేం ప్రాబ్లం లేదు, కానీ కోపం ఉంది, పీకల దాకా కోపం ఉంది. అలా ఎలా ఒప్పుకుంటాడు రాజీతో పెళ్లికి? కనీసం బుద్ధుండాలి కదా. ఆ అమ్మాయి తింగర్దే, కానీ తను ఆలోచించాలి కదా. ఇడియట్ ఫుల్ ద్రోహి, వాడికి చికెన్ పాక్స్ రావాలి.
ఏ ఆ తిట్లాపు. అవునే, నువ్వు ఆ రాజుకి చీటీ పోయిందనో అదేదో ఆ చిన్నగాడు మింగేశాడనో బోటు దిగకముందే చెప్పుంటే ఆ రాముడి మీద అంత కోపం వచ్చేది కాదు కదా.
తనకి రామ్ సూట్ అవడమ్మా, నాకిద్దరూ తెలుసు కదా.
అలా నువ్వెలా డిసైడ్ చేస్తావే? ఆయన నీకే రైట్ ఉంది. అతనంటే ఇష్టపడ్డావా?
ఇష్టమా? అఖిలం ఎవడిష్టపడతాడమ్మా? సిగ్గు లేకుండా నన్ను చూసి కూడా తన వెంట పడ్డాడు.
ఏమోలే, నీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక అబ్బాయి గురించి ఇన్ని మాటలు మాట్లాడటం నేను వినలేదు. ఈ Ram should be something special. నాన్నకు చెప్పనా?
ఏం అక్కర్లేదు, అంత సీనేం లేదు, నువ్వు వెళ్ళి పడుకో.
సపోజ్ నువ్వు నిజంగానే ఇష్టపడితే కొన్ని విషయాల్లో వదిలేయాలి. ఆ సీతమ్మవారు కూడా రాముని కొన్ని విషయాలు క్షమించేలా? ఇక ఆ విషయం వదిలేసి వెళ్ళి హ్యాపీగా పడుకోవే.
హలో, తనను అనుమానించాడు కాబట్టే క్షమించింది. అదే రాముడు వేరే అమ్మాయి గురించి ఆలోచించుండుంటే నిప్పుల్లో తోసేది.
సరే, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను. అయితే లవ్ లాంటిదేది అవలేదన్నమాట.
చాలే, జోక్ లేకు. రెండు రోజుల్లో అంతా హిస్టరీ అయిపోతుంది.